గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన చర్చ నడుస్తుంది. అదేంటంటే నారా లోకేష్ గారు అన్ని శాఖల్ని అజమాయిషి చలాయిస్తున్నారు అని. ముఖ్యంగా భరత్, టీజే భరత్ ఎవరైతే కర్నూలు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నారో ఒక పాజిటివ్ యాంగిల్లో చెప్పారు. లోకేష్ గారు చాలా శ్రమ పడుతున్నారు, అన్ని శాఖల్ని సమన్వయం చేస్తున్నారు అనే క్రమంలో ఆయన చెప్పారు. దాన్ని రాజకీయాల్లో అలా ఉండదు, దాని ఇంటర్ప్రిటేషన్ వస్తుంది. అన్ని శాఖలు ఆయన సమన్వయం చేస్తాడు? టెక్నికల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, టెక్నికల్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకో చేసుకోవాలి చేసుకోవాలి కూడా, లేదా ఉప ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవచ్చు. కానీ ఉప ముఖ్యమంత్రి జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వకుండా స్పెసిఫిక్ శాఖలు కాబట్టి చేసుకోవడానికి స్కోప్ లేదు, కానీ ప్రోటోకాల్ ఉంటుంది. కానీ అట్లాంటిది పవన్ కళ్యాణ్ గారు కాకుండా పక్కన పెట్టి ఈయన చేస్తున్నారు అనే ప్రచారం రావడానికి కారణం అవుతుంది. నిజానికి లోకేష్ గారు ఆ పాత్ర పోషించడాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. నైతికత కరెక్టా కాదని రాజకీయంగా కరెక్ట్. ఎందుకంటే లోకేష్ గారు రెండు రకాలుగా ఆ పాత్ర పోషించక తప్పదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాజకీయ వారసుడు ఖచ్చితంగా లోకేష్ గారు. ఇప్పటి నుంచే తర్ఫీదు యొక్క తప్పదు కాబట్టి కోఆర్డినేట్ చేసుకోవడంలో ఇవన్నిట్లో లోకేష్ గారి పాత్రను ఎవరు కాదనలేరు. కానీ లోకేష్ గారి స్థాయితో చాలామంది విభేదించవచ్చు. కానీ లోకేష్ గారు ఒకటి రెండు మూడు సందర్భాల్లో మంచి ప్రకటన చేశాడు. ఒకటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి షేర్ అవుతాడు అని పెద్ద చర్చ జరిగినప్పుడు ధైర్యం చేసి నో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని ప్రకటించడం కూటమి ఐక్యతకు కానీ తెలుగుదేశం శ్రేణులు ముందుకు నడవడానికి ఉపయోగపడింది, ఒక సాహసం చేసినట్టు అవుతుంది. ఆ రోజు విమర్శలకు గురైన లోకేష్ గారు చేసిన ప్రకటన కరెక్ట్. ఈ మధ్యకాలంలో తల్లికి వందనం పట్ల విస్పష్టం ప్రకటన చేయడం ద్వారా ఆ ప్ర ఆ దానిపైన విమర్శలు రావచ్చు, కానీ ఆ సమస్య ముగిసిపోయినట్టుగా చేశారు. ఆ రకంగా కొన్ని సందర్భాల్లో లోకేష్ గారు ధైర్యం చేసి చేస్తున్న పనులు బాగున్నాయి. కాకపోతే సమాజాన్ని కూడా మెప్పించాలి కాబట్టి లోకేష్ గారు ఈ పద్ధతిలో కాకుండా, అంటే ఆయన రిస్ట్రిక్టెడ్ మోడ్లో వెళ్ళిపోకుండా అదే సందర్భంలో యాక్టివ్గా అయిపోయి అన్ని శాఖలను సమన్వయం చేస్తే ఒక శాఖే కాబట్టి ఆ విమర్శలు వస్తాయి. కాబట్టి లోకేష్ గారు ఇలా పాత్ర పోషించడం అనివార్యం. ఎందుకంటే రాబోయే ఎన్నికలు లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పనిచేస్తుంది. కాబట్టి ఇంప్లిమెంటేషన్ చేసిన ప్రతి సమాజం మెప్పు కూడా ఉండేట్టుగా ఉండాలి. కాబట్టి లోకేష్ గారి యొక్క పాత్ర బిహైండ్ the స్క్రీన్గా అడ్మినిస్ట్రేషన్ ఉంటూ తన శాఖ పట్ల తన ప్రత్యేక ప్రతిపత్తిని సాధించి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సాధించే వైపు అడుగులేస్తే లోకేష్ గారి యొక్క భవిష్యత్తు బాగుంటుంది అనిపిస్తుంది.